ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఏకలవ్య గురుకుల విద్యాలయాల మనకు హాస్టల్ వార్డెన్, అటెండర్ ఉద్యోగాలు, మరిన్ని కొన్ని ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. కేవలం 10వ తరగతి అలానే ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై చేస్తే వెంటనే మీకు ఇక్కడ జాబ్ అనేది వస్తుంది. పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. మరిన్ని వివరాలు మీరు పొందాలనుకుంటే కింద కామెంట్స్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇచ్చాను. ఫుల్ పీడిఎఫ్ అనేది అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు మెస్ హెల్పర్ ఉద్యోగాలు రెండు ఉద్యోగాలు ఉన్నాయి. ఇక్కడ మీరు 10th class pass అయిన అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండర్ ఉద్యోగాలు ఒక పోస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ 10వ తరగతితో పాటు మీకు ఏంటంటే డిప్లొమా అంటే మీకు మనకు ల్యాబొరేటరీకి సంబంధించిన టెక్నీషియన్ సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉండాలి. లేకపోతే గుర్తింపు పొందినటువంటి సైన్స్ స్ట్రీమింగ్లో 12th class pass అయిన అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చు. అంటే ఇందులో రెండు రకాలుగా మీకు దగ్గర అర్హత అయితే ఉండాలి. 10తో పాటు మనకు ల్యాబొరేటరీకి సంబంధించిన టెక్నీషియన్ సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలి, డిప్లొమా. లేకపోతే ఏమిటంటే 12th క్లాస్లో సైన్స్ స్ట్రీమింగ్ చెందిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చండి. ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ ఉద్యోగాలు మూడైతే ఉన్నాయి. ఇక్కడ మనకు 10వ తరగతి పాస్ అయి ఉండాలి. దాంతోపాటు IT certificate అనేది, పాలిటెక్నిక్ సర్టిఫికేట్ లేదా ఎలక్ట్రానిక్ అలానే వైర్మ్యాన్ ట్రేడ్ సంబంధించి మీరు ఇక్కడ తీసుకున్న వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే కేటరింగ్ అసిస్టెంట్ ఉద్యోగాలకి మనకేంటంటే డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. లేకపోతే మాజీ సైనికులు ఎవరైనా కూడా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. కౌన్సిలర్ ఉద్యోగాలకి మనకు psychologist, clearance psychologist master degree చేసిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అకౌంటెంట్ ఉద్యోగాలకి మనకు కామర్స్లో డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. వార్డెన్ ఉద్యోగాలు మహిళలు, పురుషులు ఇద్దరు కూడా అప్లై చేసుకునే వీలుగా మనకేంటంటే ఎనీ బ్యాచులర్ డిగ్రీలో పాస్ అయి ఉండి 4 నుంచి 3 సంవత్సరాలు మీకు అనుభవం అనేది కలిగి ఉన్న అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అంటే 3 are 4 years ఇక్కడ మనకు డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదండి. ఓకే, అయితే ఇది మనకు 6వ తేదీ నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే 15 వరకు మాత్రమే ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చింది? గిరిజన సంక్షేమ ఏకలవ్య గురుకుల విద్యాలయం మనకు మహమ్మదాబాద్ జిల్లా నుంచి, తెలంగాణ నుంచి అయితే ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఆ తర్వాత ఏం చేస్తారు, అన్నీ మీరు బయోడేటా ఫామ్తో పాటు తమ అర్హత పత్రాలు అనేది జిరాక్స్ తీసి మీ సిగ్నేచర్ చేసి ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఎక్కడ అప్లై చేసుకోవాల్సి అనేది మనం కానీ చూసుకున్నట్లయితే మీ బయోడేటాతో పాటు మనకేమంటే ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ అలానే మనకు కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారండి. ఓకే, అర్హులైన అభ్యర్థులు మీరు మహమ్మదాబాద్ జిల్లాలో వెళ్ళేసి ఈ పాఠశాలలో వెళ్ళేసి మీరు మనకేమంటే తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ ఏకలవ్య గురుకుల విద్యాలయంలో మీరు అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో నీకు లింక్ ఇస్తున్నాను. ఇప్పుడు గూగుల్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. చేయాల్సిన చాలా సింపుల్, గూగుల్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను టాప్లో telugujobpoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తేనే మన అఫీషియల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది, మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. ఏకలవ్య వాళ్ళకి సంబంధించి హాస్టల్ వార్డెన్, అటెండర్ ఉద్యోగాలు అనేసి. అదే కాకుండా మరి కానీ చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ నుంచి కూడా మనకు అప్డేట్ రావడం జరిగింది. అవే కాకుండా మనకు విద్యాశాఖలో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, పర్మనెంట్ ఉద్యోగం, అలానే ఇక్కడ సైనిక్ స్కూల్స్లో కూడా మనకు లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలు రావడం జరిగింది. అలానే ఆశా వర్కర్ సంబంధించిన ఉద్యోగాలు వచ్చాయి. అలా చాలా రకాలుగా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం అండర్ కూడా మనకు డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ అప్డేట్ కాబట్టి దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడే మీకు దానికి సంబంధించిన ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా అంతా రీడౌట్ చేసుకోవచ్చు. ఇక్కడే మీకు ఏంటంటే నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్ ఇచ్చాను. డైరెక్ట్గా బయోడేటా ఫామ్ ఫిల్అప్ చేసి ఆ తర్వాత మీరు డైరెక్ట్గా వెళ్ళేసి అన్ని డాక్యుమెంట్ అనేది జోడించి మీరు సెండ్ చేస్తే సరిపోతుంది. ఆఫ్లైన్లో అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉంది, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.